ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 9వ రాశి ధనుస్సు రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. అలాగే మూల నక్షత్రంలో పుట్టినవారు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు వారి జీవిత విశేషం ఎలా ఉందో చూద్దాం ధనుస్సు రాశి వారి జాతక బలం మీద. చూడు, ధనుస్సు రాశి వారి జాతకం బలం, యోగం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారంది, మనసులో మాట, చేసే పనిది, కుటుంబ బలంది, విద్యా బలంది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, సంసార బలంది, కళ్యాణ బలంది, ఉద్యోగ బలంది, వ్యాపార బలంది, చేసే పనిది, విదేశాన యోగ బలంది, కళారంగంది, రాజకీయ రంగంది, ధన విషయంది, రుణ విషయంది, ఆరోగ్య విషయంది, అలాగే భూమి విషయంది, రియల్ ఎస్టేట్ రంగంది, అలాగే కళారంగంది ఎలా ఉంటుంది వారి జ్యోతిష బలం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, పరమశివుడు వచ్చిండు, భోళానాథుడు వచ్చిండు, మహాలింగేశ్వరుడు వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి పేరు మీద. అలాగే వారి జాతక బలంలో చెప్పాలంటే సబ్కా మాలిక్ హై అన్నట్టు షిరిడి సాయిబాబా వచ్చిండు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది వారి జాతక బలం మీద. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి వచ్చిండు. ముఖ్యంగా మాత్రం ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదండి వారి జాతక బలంలో. ఆదాయం 11, ఖర్చు 13 రూపాయలు ఉంటుందండి. 3 రూపాయలు 2 రూపాయలు ఖర్చు ఎక్కువనే ఉంటుంది. సాయం చేసి నలుగురు ఇబ్బంది పెట్టేది 8 మంది వారి జాతక బలానికి. కుటుంబ సమస్యలు అధికం ఉంటుందండి. కానీ మాత్రం రచ్చ ఎక్కడ పోయినా గెలవగలుగుతారు వీరు. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, ఆఫీసర్ల పోయినా, పార్టీ పరంగా పోయినా, అలాగే గొడవల్లో అయినా సరే, కోర్టు కేసుల్లో అయినా సరే గెలవగలుగుతారు. కానీ మాత్రం కుటుంబంలో గెలవలేరు. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు. కానీ ఈ రాశి వారి జాతకంలో ఇంట గెలిచే యోగం లేదండి. స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, వివాహం అయిన వారైనా కావచ్చు, కాని వారైనా కావచ్చు. కానీ ఇంట్లో ఎప్పుడు సదా కిరికిరి సాకలి మూట ఉంటే ఏ పనులు జరగవండి. మనశ్శాంతి ఉండదు. ఈ రాశి వారి జాతక బలానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మూలా నక్షత్ర జాతకులు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ రాశి వారికి ఓపిక చాలా ఉంటుంది, తెలివి చాలా ఉంటుంది, అలాగే ఆలోచన శక్తి చాలా ఉంటుంది. అలాగే నాలుగు దిక్కుల నుంచి ఆలోచన చేస్తారు. కానీ మాత్రం ఎసొంటి మేధావులైనా సరే, ఎసొంటి పుణ్య పురుషులైనా సరే, ఎసొంటి అదృష్టవంతులైనా సరే విధి ముందల తల వంచాల్సిందండి. విధి వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి చతుర్థ స్థానంలో శని ఉన్నదండి. చతుర్థ స్థానంలో శని ఉన్నందువలన నాలుగు దిక్కుల నుంచి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వీరు తూర్పుకు పోయినా, పడమరకు పోయినా, దక్షిణం పోయినా, ఉత్తరం పోయినా సమస్య వస్తూనే ఉంటుంది.
కాబట్టి సమస్య తీరాలంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శనీశ్వరుని పూజ చేపించడం మంచిదండి. వీరి జాతక బలానికి అలాగే మాత్రం గోదానం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. గోదానం చేయలేని వారు మాత్రం గోవులకు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పూజ చేపించడం, అలాగే గోవులకు ఆహార పదార్థాలు వేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ మాత్రం వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారు టైం తీసుకోవడం మంచిది. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారికైతే మందగోడితనం ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఇంకా మత్స్య వ్యాపారం చేసేవారు, సీ ఫుడ్స్ వ్యాపారం చేసేవారు, రొయ్యల వ్యాపారం చేసేవారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పండ్ల తోటల వ్యాపారం చేసేవారు, కూరగాయల వ్యాపారం చేసేవారు, ఆహార ధాన్యాల వ్యాపారం చేసేవారు, ఆహార ధాన్యాలు పండించేవారు, కూరగాయలు పండించేవారు, అలాగే పండ్ల తోటలు వ్యాపారం చేసేవారు, అలాంటి సాగు పంటలు చేసేవారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వరి పంట వేసేవారు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇతర పంట మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరికి అతివృష్టి అనావృష్టి ఉంటుందండి. అతివృష్టి అంటే మాత్రం నీళ్లు ఎక్కువై మాత్రం పంటలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అనావృష్టి అంటే మాత్రం వీరు మంచి పంటలు వేసే టైంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి జాతక బలం మీద చూడాలంటే వాహన విషయంలో అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. 4 చక్రాల వాహనం కావచ్చు, 2 చక్రాల వాహనం కావచ్చు, 10 చక్రాల వాహనం కావచ్చు, వాహన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చతుర్థ స్థానంలో శని ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్య తప్పదండి ఒకటి. రెండవది కుటుంబ సమస్య తప్పదు. మూడవది రుణ సమస్య తప్పదు. నాలుగవది ఎక్కడ పోయినా గొడవలు వస్తూనే ఉంటాయి. వీరి శాంత స్వభావాలు ఉంటుంది. ఎన్ని గొడవలు వచ్చినా నిదానం పడాలనే ఆలోచన ఉంటుంది, కానీ ఇబ్బందులు తప్పవు. ఇంకా పూర్వాషాఢ నక్షత్ర జాతకులకైతే స్త్రీలకు మంచిగా ఉంటుందండి. వారు ఏ పని చేసినా స్త్రీలతో చేపించడం చాలా మంచిది. వివాహమైన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, స్త్రీల పేరు మీద మాత్రం వ్యాపారం కావచ్చు, పని కావచ్చు మొదలు పెట్టడం మంచిది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూల నక్షత్ర జాతకులు ఆ సరస్వతి మాతని మాత్రం ప్రసన్నం చేసుకోవడం మంచిది. సరస్వతి దేవతను పూజ చేయడం మంచిది. వీలైతే బాసర సరస్వతి దేవతను దర్శనం చేసి రావాలండి. ఇంకా ఉద్యోగం చేసే వారికి చెప్పాలంటే మాత్రం కొందరికి మాత్రం లేనిపోని నిందలు వచ్చి మాత్రం ఉద్యోగం భంగమయ్యే అవకాశం ఉందండి. ఉద్యోగం నుంచి సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని డిపార్ట్మెంట్ వారికి, ఒక డిపార్ట్మెంట్ అని చెప్పలేమండి, ఏ డిపార్ట్మెంట్ అయినా ఉండొచ్చు. అది రక్షణ రంగం కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ వారు కావచ్చు, అగ్రికల్చర్ వారు కావచ్చు, నీటిపారుదల శాఖ వారు కావచ్చు, విద్యుత్ రంగం వారు కావచ్చు, అలాగే ఆర్టీసీ రంగం వారు కావచ్చు, రైల్వే రంగం వారు కావచ్చు, అలాగే వైద్య రంగం వారు కావచ్చు, ఎవరికైనా మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు మాత్రం పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మీరు జాతక బలానికి ఏరే కాడ బదిలీ కావాలనుకునే వారు కూడా అది పెండింగ్లో పడే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. వారి జాతక బలానికి బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది కాబట్టి స్త్రీలు అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం గృహంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం తులసి మాతకు పూజ చేయడం మంచిదండి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. అందులో విష్ణు తులసి ఉంటుందండి, కృష్ణ తులసి ఉంటుందండి. విష్ణు తులసిని కూడా పూజ చేయొచ్చు, కృష్ణ తులసిని కూడా పూజ చేయొచ్చు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. పేరు ప్రఖ్యాతుల మీద ఇబ్బందులు వస్తుంది. అలాగే పార్టీ పరంగా మాత్రం సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందరూ ఒక దిక్కు అయ్యే అవకాశం ఉంటుంది, వీరు ఒక దిక్కు అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ dhanassu రాశి వారి జాతకంలో ఏ రకంగా చూసినా మాత్రం 90% ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంటుందండి. కళాకారులకు కూడా మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుందండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా దక్షిణమూర్తిని పూజ చేయటం, కాళభైరవుడిని పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కులదేవత అంటే రేణుక ఎల్లమ్మ ఉంటుంది, అలాగే మాత్రం కనక దుర్గమ్మ ఉంటుంది, గాయత్రి మాత ఉంటుంది, అలాగే రాజరాజేశ్వరి దేవత ఉంటుంది, మహాలక్ష్మి దేవత ఉంటుంది. ఏ దేవతలకైనా సరే వీరు పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఈ dhanassu రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.